సార్ దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏడు ఎకరాలు నలభై సెంట్లు ఒకటే బిట్టు ఏడు ఎకరాలు నలభై సెంట్లు ఒకటే బిట్టు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు పాస్ పుస్తకాలు కాడే ఉన్నాయి డాక్యుమెంట్ మొత్తం నా దగ్గరే ఉన్నది మీకు డాక్యుమెంట్ పరంగా కావాలంటే నేను మీ వాట్సాప్కి ఫార్వర్డ్ చేస్తాను దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఏం మాట్లాడతారో మీరే వినండి ఏడు ఎకరాల నలభై సెంట్లు ఒకటే బిట్టు ఒక ఎకరము మూడు లక్షల ముప్పై వేలు రూపాయలు రైతులు చెబుతున్నారు ఈ ల్యాండ్ ఓనర్ చెప్తున్నారు ఫోన్లు లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ ఓనరు ఒక నాలుగు లక్షల రూపాయలు బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నారు ఈ ల్యాండ్ ఓనరు బ్యాంకులో నాలుగు లక్షలు లోన్ కూడా తీసుకున్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లా సోపన్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏడు ఎకరాల నలభై సెంట్లు ఒకటే బిట్టు పక్క రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్కు సంబంధించిన పాస్ పుస్తకాలు డాక్యుమెంటు ఆల్ ప్రో ఆల్ మొత్తం నా దగ్గర ఉన్నవి మీకు కావాలంటే మీ వాట్సాప్కి నేను ఫార్వర్డ్ చేస్తాను ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి సుబ్రహ్మణ్యం గారు ఈ వీడియో పూర్తిగా చూశాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ కొనాలనుకుంటే బిఫోర్ టూ డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేస్తే నేను మీకు దగ్గరుండి ల్యాండ్ నేను చూపిస్తాను దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను నన్ను మీరు అర్థం చేసుకోగలరని అని నేను అనుకుంటున్నాను దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ హలో సార్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు మీరేనా సార్ ల్యాండ్ ఓనరు సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఏడు ఎకరాల నలభై ఒక్క సెంటు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు ఇప్పుడు మీరు నాకు పాస్బుక్లు పంపించారు కదా సార్ ఇప్పుడు ఈ పాస్బుక్లు ఎవరెవరు పేరుతో ఉన్నాయి సార్ మా కొడుకు మా భార్య ఓకే మీ మిసెస్ గారు మీ అబ్బాయి పేరుతో ఉన్నాయి అంటే చెరు మూడు ఎకరాల డెబ్బై సెంట్లు వస్తాయి సార్ డెబ్బై సెంట్లు ఒకరికి డెబ్బై సెంట్లు సెంట్ అదే సార్ మూడు ఎకరాల డెబ్బై సెంట్లు ఒకరికి మూడు ఎకరాల డెబ్బై ఒక సెంటు ఒకరికి ఒకరికి టోటల్ గా వచ్చే లోపు ఏడు ఎకరాల డెబ్బై ఒక సెంటు నలభై ఒక సెంట్ సారీ సారీ ఏడు ఎకరాల నలభై ఒక్క సెంట్ వస్తుంది సార్ ఈ ల్యాండ్ మీరు కొనరా లేకపోతే మీ పిత్రాజీతం సార్ లేదు మనం కొనదే ఇప్పుడు నేను చేస్తే ఇది నాలుగో లింక్ అయింది అంటే మీరు మీకు ముందు మూడు లింకులు ఉన్నాయా నాతో నాకు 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 ముందు రెండు లింకులు రెండు లింకులు ఉన్నాయి మీకు ముందు ఓకే సార్ అంటే ఇప్పుడు ఎవరికైనా మీరు చేస్తే మీది మొత్తం మూడు లింకులు వస్తాయి ఎవరికైనా మీరు చేస్తే రిజిస్ట్రేషన్ నాకు కలిపి మూడు వస్తాయి ఓకే సార్ మీరు ఈ ల్యాండ్ కొన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ రెండు వేల పంతొమ్మిది రెండు ఈ ల్యాండ్ కొన్నారు సార్ ఈ వీడియోలో నేను చూసింది ఏంటంటే మొత్తం జంగిల్ లాగా ఉంది సార్ అవును ఏరియా అంతా జంగిలే ఉంటుంది జంగిల్ ఉండబెట్ట కదా ఆ రేటు లేకుంటే ఏడు ఇప్పుడు మేము మొన్న ఒకటి ఇది సారీ దోరణాల దగ్గర డెబ్బై ఎనిమిది ఎకరాల నలభై రెండు సెంట్లు ఒక ఆ సార్ కనీసము మన దోర్ణాల నుంచి ఏడు కిలోమీటర్లు వస్తాయి అది మూడున్నర చెప్పిండ్రు మూడున్నర లక్ష అయినా మూడు కాయం చేసిన మూడు కాయం చేస్తే అసైన్మెంట్ కాయం చేస్తే వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఐదు లో ఈ త్రిపాంతం దగ్గర సాకర కాలం పోయి పోయి తప్పుడు పట్టాలు పుడిచుకోని ఒకడు సార్ వాడు ఏం చేసిండు మనకు ఒరిజినల్ రైతులు ఉండనుకుంటా వాడి దగ్గర రైతులు వెళ్ళలేరు వన్ వాడికి వచ్చిన పేరుతో పట్టాలు పుడిచుకొని ఫ్రీ ఒళ్ళు పెట్టి ఆ తీరా ప్రీవోర్డ్ లో వచ్చేపాటికి వాడు ఏందన్న ఆయన రీచ్ ఏం రారంటే లాస్ట్ లో కుడుకులు ఏమో ఆధార్ కార్డు మారిచెయ్యాలన్న చేయాలన్న పౌర స్వామి జైలు కారొచ్చు ఓకే సార్ సారీ మనకు ఆ ల్యాండ్ గురించి మనకు అనవసరం సార్ ఆ రేట్లు ఉన్నాయి అన్నమాట ఓకే సార్ ఐయా అండర్స్టాండ్ స్టాండ్ సినిమా సార్ నేను అర్థం చేసుకోగలను సార్ నేను ఏమంటున్నాను అంటే ఇప్పుడు మీరు మీరు కొని ఇప్పుడు వ్యవసాయం మీరు వ్యవసాయం చేయట్లసరికి దాన్ని అబ్బే వ్యవసాయం మేమే కాదన్నా మా ఊరు చుట్టూ ఆరు వందలు అక్కడ ఉంది మా యూబిఐ లో ఓకే శాంతి చుట్టూ ఒక నాలుగు వందల ఎకరం ఉంది మా ఊరు చుట్టూ సెటిల్మెంట్ ఆరు వందల ఎకరం ఉంది అసైన్మెంట్ కలుపుకుంటే మా ఊరు చుట్టూ పది వందల పన్నెండు వందల పదమల ఎకరం మా పెద్దవాళ్ళ టైంలో మె లోపల చేస్తున్న పొలాలన్నీ పాతి ముప్పై ఓకే బీడిపోయి ఈ ల్యాండ్ అయితే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఓకే సార్ ఏమైనా క్రాప్ లోన్ తీసుకున్నారు సార్ ఈ ల్యాండ్ మీద ఏమన్నా బ్యాంక్ లోన్ కానీ

అందుకని ఫోర్ లాక్స్ ఇచ్చారు మీకు ఓకే సార్ ఇప్పుడు చిన్న విషయం సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు వ్యవసాయం చేయ సంవత్సరాలు అవుతుంది సార్ ఉదాహరణకి అయి ఉంటుంది పాతిక సంవత్సరాల నుంచి ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ కరెంటు అది మన ఇటు పెద్దల బెంగళూరు వర్షపోయేది ఒక మోలో తగిలింది అది ఓ ఏమో అరవై అడుగులు డెబ్బై అడుగులు ఎత్తులో ఉంటది అరవై డెబ్బై అడుగులు ఎత్తులో ఉంటుంది అదే సార్ అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే మన ల్యాండ్ లో ఆ మెయిన్ లైన్ పోయింది అంటారా ఒక మూల వెళ్ళిపోయింది ఒక మూల వెళ్ళిపోయింది కట్ట మధ్యలో అయితే కాదు ఒక మూలన వెళ్ళిపోయింది ఆ లైన్ కూడా చూడ అరవై డెబ్బై అడుగులు ఎత్తుంటది అది అరవై డెబ్బై అడుగులు ఓకే సార్ ఇప్పుడు మీకు హైవే పడుతుంది కదా సార్ ఈ ల్యాండ్ దగ్గర అది హైవే ఏంటి సార్ అది ఎక్కడి నుంచి ఎక్కడ హైవే అది అదే మన ల్యాండ్ కాడ నుంచి కరెక్ట్ గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ టూ కిలోమీటర్ వస్తుంది మైదుకూరు ప్లస్ సింగరాయకొండ మైదుకూరు టు సింగరాయకొండ హైవే ఇప్పుడు చెన్నై హైవే ఉంది జాయింట్ ఆ కలకత్తా చెన్నై హైవే జాయింట్ హైవే ఇది తిరుపతి హైదరాబాద్ హైవే ఉంది కదా అవును సార్ అవును సార్ దాని దగ్గర తర్వాత మళ్ళీ ఇంకోటి బెంగళూరు టు విజయవాడ మాటూరు దగ్గర సిక్స్ కూడా వస్తుంది కదా అవును సార్ మాటూరు దగ్గర అవునవును అది పొద్దున మీదకి వస్తుంది కొడలి వచ్చేది దా దానికి దీనికి అర అర కిలోమీటర్ తేడా ఈ ఫోర్ లైన్ కి ఏమో మన సేనుకి రెండు కిలోమీటర్ లోపల ఉంటది సార్ బోర్డు అడ్డం ఉంటది అట్లయితే ఇప్పుడు సార్ ఇప్పుడు ఆల్రెడీ నైన్టీ పర్సెంట్ అయిపోయింది కదా సార్ హైవేలు అది అయిపోయింది కదా అదే సార్ అంటే ఇంకా టోటల్ గా ఇంకో టెన్ పర్సెంట్ అయితే రేట్లు కూడా చేంజ్ అవుతాయి సార్ అంటే ఎందుకు కావు రేట్లు ఇంకా ఈ టెన్ పర్సెంట్ అయిపోతే ఇంకా రేట్లు కూడా చేంజ్ అవుతాయి ఇప్పుడు మైటి కూర్ది హైవే అనుకోని

అదే ల్యాండ్ యాభై రెండు ఎకరాలు సీరోలు సీరోలు సౌదర్య ఓకే సార్ సార్ ఇప్పుడు మన లైన్ అయితే కరెంట్ అయితే లేదు మామూలుగా ఇప్పుడు మామూలుగా కరెంట్ అయితే ఉందా సార్ మన లైన్ లో మన ల్యాండ్ లో పెద్ద లైన్ కాదండి పోతా ఉంటుంది సారీ సార్ అర్థం కదా సార్ అదే పెద్ద లైన్ కరెంట్ పోతా ఉంటుంది అదే సార్ అంట సార్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ కరెంట్ ఉంటది కదా ఏం లేదు అది లేదు ఆ ఆ లైన్ మామూలుగా ఎవరైనా బోర్లు ఎవరైనా ల్యాండ్ కొనుక్కుంటే వేసుకోవచ్చు అంటున్నాను జిందుకేసుకోకూడదు ఇప్పుడు అక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ లో తోటలు అంటే అర కిలోమీటర్ దూరంలో తోటలు ఉన్నాయా ఓకే ఓకే సార్ అర కిలోమీటర్ దూరంలోనే తోటలు ఉన్నాయి ఏమేమి తోటలు సార్ ఎక్కువ తోటల అర కిలోమీటర్ దూరంలో ఆ వోర్లాడు ఏమేమి వస్తుందో ఉరి వేస్తుడు ఆ ఒకసారి శ్రద్ధ వేస్తుడు ఒకసారి ఉరి వేస్తుడు ఓకే సార్ తప్పకుండా సార్ అవుతాయి సరే ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్ పడతాయి హండ్రెడ్ పర్సెంట్ పడతాయి బోరు వాటర్ ఇత్తాయి ఎందుకంటే చుట్టూ బోర్డ్ కదా అది ల్యాండ్ చుట్టుపక్కల మొత్తం బోర్లే ఉన్నాయి ఆ బోర్లు కాదు కొండ బోర్డు బోర్డు కొండలు ఉన్నాయి కదా ఆ అవును సార్ అవునా స్టోరేజ్ ఎక్కువ ఉంటది కదా అవును సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మామూలుగా నలసదరం సదరం ముక్క లేకపోతే ఎట్లా ఎట్లా ఉంది ల్యాండ్ నాలుగు శాతాలు కాకుండా కొంచెం క్రాస్ గా ఉండదు కొంచెం కొంచెం లైట్ గా క్రాస్ ఉంటది మీకు అబ్బాయి పంపిస్తాను నాకు సర్వేని సర్వే పంపిమంటా ఓకే సార్ మీరు పంపిస్తారు సార్ కాకపోతే నేను మిమ్మల్ని అడగాలి కాబట్టి అడుగుతాను సార్ దయచేసి వేరే విధంగా అనుకోదు సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా శ్రీవస్పురం కనిగిరి తాలూకా కనిగిరి తాలూకా ఏ విలేజ్ కింద వస్తుంది సార్ చెనపనాయనపల్లె చెనపనాయనపల్ల సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లోపు మనకి మీరు అగ్రిమెంట్ పెడితే రిజిస్ట్రేషన్కి ఎన్నో టైం ఇస్తారు సార్ టైం మామూలు అయితే నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు రోజులా రోజులు ఇస్తారు టైము నలభై ఐదు ఫోర్త్ కడితే రోజులు ఇస్తారు రిజిస్ట్రేషన్ ఇప్పుడు జంగిల్ ఉంది కదా ఒక ఎకరానికి మనం ఎంత పెడితే బాగా చేస్తే క్లియర్ అవుతుంది సార్ మీ ఐడియా ప్రకారం అంతేనా సార్ ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయలు టోటల్ గా ఈ ఏడు నలభై సెంట్లకి అంటే ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే మొత్తం క్లియర్ అయిపోద్ది లక్ష లక్ష నర పెట్టుకుంటే మొత్తం క్లియర్ అయిపోద్ది ఓకే సార్ ఇప్పుడు ఈ ఫైనల్ రేట్ ఎంత చెప్తున్నారు సార్ ఒక ఎకరం సార్ మేము ఈ సంధి రీసెంట్ గా మా ఊర్లో మా ఊరు చుట్టూ నూట యాభై రెండు ఎకరాలు ఏడ ఆయి కూడా ఒక బిట్టు గారు రాదు అక్కడక్కడ బిట్లు వస్తే మూడు ముప్పైకి అమ్మినం మూడు ముప్పైకి రెండు మేనం ఉండం మేము సరే పావులు ఎక్కువ తక్కువ అదే సార్ ఒక ఎకరం మూడు లక్షల రూపాయల మూడు లక్షల ముప్పై వేలు మీద ఉన్నారు సో డైరెక్ట్ కూర్చుంటే రూపాయి డేట్ మనం మాట్లాడదామంటారు శ్రీనివాస్ గారు రైట్ శ్రీనివాస్ సార్ సార్ తార్ రోడ్ నుండి మన ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది శ్రీనివాస్ సార్ ఒకటిన్నర కిలోమీటర్ ఊర్లో నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది ఊర్లో నుంచి ఒకటిన్నర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి సార్ మన ల్యాండ్ కి డైరెక్ట్ గా కార్ సేవలోకి వెళ్తారా సార్ ఒక అర కిలోమీటర్ వెళ్తే ఒక అర కిలోమీటర్ లో నడిచిపోవాలి అర కిలోమీటర్ నడిచిపోవాలి అంటే ఎన్ని కిలోమీటర్ అంటే ఎందువల్ల నడిచిపోవాలి సార్ తెలియడుతున్నాను నేను అయ్యి అన్ని సేలు దారులు వ్యవసాయం వ్యవసాయం చెయ్యక అందుకని నడుచుకుంటూ పోవాలి అదే ఇప్పుడు వ్యవసాయం చేస్తే డైరెక్ట్ కార్ సేలోకి అదిలే సార్ అందుకని కార్యక్రమం నడుచుకుంటా పోవాల్సి వస్తుంది ఈ వ్యవసాయం గానీ మనం డోజర్లైన్ పెట్టి చెట్లు గిట్లు మొత్తం తీపిస్తే మటుకు డైరెక్ట్ కార్ సేల్ పోతుంది ఓకే థ్యాంక్ యూ సార్ అయితే మీరు ఈ వీడియో చూసినందుకు థ్యాంక్ యూ సార్ ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్ కొనాలి ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్